హల్లెలూయా. ఓ బలహీనమైన కుందేలు, ఓ బలహీనమైనటువంటి విశ్వాసి, నీవు శత్రువుతో పోరాడే శక్తి నీకు లేకపోవచ్చు, ఎదుర్కొనే శక్తి నీకు లేకపోవచ్చు, పోరాడి జయించే శక్తి నీకు లేకపోవచ్చు. అది ఎరగా, దానికి వాటికి ఎరగా మనము మారిపోయేటువంటి ప్రమాదం ఒకవేళ మన మీద ఉండవచ్చు. రోగములు నిన్ను ఏలుబడి చేస్తున్నాయా? ఆలోచనలు నిన్ను కృంగదీస్తూ ఉన్నాయా? ఏలుబడి చేయుచున్నటువంటి శత్రువు నిన్ను ఏమాత్రము కూడా ఎదగనివ్వడం లేదా? అపవాది అయిన సాతానుడు మృంగ చూస్తున్నాడా? ఎక్కడికి వెళ్ళి ఆశ్రయం పొందుదామా అని ఆలోచన చేస్తున్న ప్రియ విశ్వాసి, ఈ పగటి వేళ నా ప్రభు ఆశ్రయం ఇస్తున్నాడు. ఆ కొండ బీటలలోనే మనము ఆశ్రయము కలిగిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆ బండ చాటుకు నువ్వు వెళ్ళగలిగితే, దేవుని బిడ్డలారా, ఏ పక్షి ఆ యొక్క ఆ బండ బీటలోనికి రాలేదు, ఏ నక్క ఆ బండ బీటలోనికి రాలేదు, ఏ తోడేలు ఆ బండ బీటలోనికి రాలేదు, ఏ సింహము ఆ బండ బీటలోనికి రాలేదు. పిల్లరా, ఆ చిన్న కుందేలు ఎక్కడికి వెళుతుందట? బండ సందుల్లోకి వెళుతుందట. పక్షి పరుగు పరుగున వచ్చింది పిల్లలు. ఆలోచనలు అక్కడ దాకా వచ్చాయి. దేవుని బిడ్డలారా, వచ్చి నీ మీద దాడి చేయబోతుండగా ఆ బండ ఆ ఆలోచనలు ఎదుర్కొంది పిల్లారా. ఎస్, ఆ ఆలోచనలు ఎదుర్కొంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? నీ తలంపులన్నీ నేను ఎరిగిన వాడను. దేవునికి స్తోత్రం. నీ భారం నా మీద వేయి, నీ భారం, నీ ఆలోచన నా మీద వేయి, నీ తలంపులను నా మీద వేయి, నేను నీ పక్షంగా నేను కార్యము చేయగలిగిన దేవుడునై ఉన్నానన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.